మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
అమెరికాలో నిబంధనలు ఉల్లంఘించిన ఆరు వేల మంది అంతర్జాతీయ విద్యార్థుల వీసాలను అక్కడి విదేశాంగ శాఖ అధికారులు రద్దు చేశారు. నిబంధనలు ఉల్లంఘించినందుకు ఈ చర్యలు తీసుకున్నట్లు అంతర్జాతీయ మీడియాకు తెలిపారు. వీసాలు రద్దయిన వారిలో నాలుగు వేల మంది దాడులు, మత్తులో డ్రైవింగ్, దోపిడీలకు పాల్పడిన ఘటనల్లో భాగమయ్యారని పేర్కొన్నారు. ఉగ్రవాదానికి మద్దతిచ్చినందుకు దాదాపు మూడు వందల మంది విద్యార్థుల వీసాలు రద్దు అయినట్టు వివరించారు.
రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఆ దేశంలో నిబంధనలు ఉల్లంఘించిన విదేశీ విద్యార్థులపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఓవర్ స్టే, నిబంధనల ఉల్లంఘన వంటి కారణాలతో తాజాగా ఆరు వేల మంది అంతర్జాతీయ విద్యార్థుల వీసాలను ట్రంప్ ప్రభుత్వం రద్దు చేసినట్టు అంతర్జాతీయ మీడియా తెలిపింది. అమెరికా విదేశాంగ శాఖ ఈ విషయాన్ని తెలిపినట్టు పేర్కొంది. వీసాలు రద్దయిన విద్యార్థుల్లో నాలుగు వేల మంది అమెరికా చట్టాలు ఉల్లంఘించడం, దాడులు, మత్తులో డ్రైవింగ్, దోపిడీలకు పాల్పడడం వంటివి చేసినట్లు తెలిపింది. ఉగ్రవాదానికి మద్దతు తెలిపిన దాదాపు మూడు వందల మంది విదేశీ విద్యార్థుల వీసాలను కూడా అమెరికా రద్దు చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలో ఈ వీసాల రద్దు వ్యవహారం వెలుగులోకి రావడం చర్చనీయాంశమైంది. రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుంచి అమెరికాలో ఉన్నత విద్యా వ్యవస్థను పునర్వ్యవస్థీకరించే పనిలో ట్రంప్ నిమగ్నమయ్యారు. అందులో భాగంగానే అమెరికా పౌరులకు ఇబ్బంది కలిగించే చర్యలకు విదేశీయులు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రధాన విశ్వవిద్యాలయాలను లక్ష్యంగా చేసుకుని తీవ్ర స్థాయిలో విధానాల మార్పులు చేపట్టారు. ఇవి అంతర్జాతీయ విద్యార్థులపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయి. తొలుత జనవరిలో యాంటీ సెమిటిజం, యూదులపై వ్యతిరేకత అరికట్టేలా బిల్లును పాస్ చేశారు. అంతర్జాతీయ విద్యార్థులు పాలస్తీనాకు మద్దతుగా ఆందోళనలు చేపడితే ఈ ఆదేశాల ప్రకారం వారిని దేశ బహిష్కరణ చేసేలా చట్టాలు తీసుకొచ్చారు. విదేశీ విద్యార్థులకు కొత్త ఇంటర్వ్యూల షెడ్యూల్ను నిలిపివేస్తూ జూన్లో ట్రంప్ కార్యవర్గం నిర్ణయం తీసుకుంది. అనంతరం సోషల్ మీడియా వెట్టింగ్ను కఠినతరం చేశారు. ఫారెన్ స్టూడెంట్స్ ఖచ్చితంగా వారి సామాజిక మాధ్యమ ఖాతాలు బహిర్గతం చేయాలని ఆదేశించారు. విద్యార్థుల పోస్టులు, కామెంట్లు, లైక్లను అమెరికా అధికారులు పరిశీలించి వారు జాతీయ భద్రతకు ముప్పు కాదు అని భావిస్తే మాత్రమే వీసా ప్రక్రియలో ముందుకెళ్తారని స్పష్టం చేశారు. విదేశీ విద్యార్థుల డేటాను సేకరించే సంస్థ ఓపెన్ డోర్స్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో రెండు వందల పదికి పైగా దేశాల నుంచి పదకొండు లక్షల మందికి పైగా అంతర్జాతీయ విద్యార్థులు అమెరికాలోని వివిధ కళాశాలల్లో చేరారు.